నారాయణునికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకి నమస్కారం తెలియజేసుకుంటూ గురు ప్రార్థనతోటి ఈ సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తాను. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కానుముని నమో నమస్తే శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. Bachi rao pravachanaluki అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి పరమాత్మని శ్రీమన్నారాయణకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ శ్రీమన్నారాయణుడికి ఇష్టమైన జ్ఞానసభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ Bachi rao pravachanalu సృష్టి కార్యక్రమ సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ సృష్టి కార్యక్రమం అనేది ఎలా జరుగుతోంది, ఏ విధంగా జరుగుతోంది అనేటటువంటి విషయం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఇందులో చాలా విషయాలనేవి నిగూఢంగా దాగి ఉన్నాయి. సృష్టి రహస్యాన్ని తెలుసుకొనుట మానవునికి అత్యంత కష్టమైనటువంటి విషయము. ఇప్పుడు అందరూ చెప్తూ ఉన్నారు, మేము అవి తెలుసుకున్నాము, ఇవి తెలుసుకున్నాము అంటూ మాట్లాడుతూ ఉన్నారే చాలామంది. మేము ఆ లోకాలకి వెళ్ళొచ్చాము, చూస్తున్నాము అని చెప్తున్నారు కదా. ఇవన్నీ కూడా అభూత కల్పనలు, ఇందులో వాస్తవము లేదు. ఈ దేహముతోటి ఎవ్వరూ కూడా ఆ లోకాలకి వెళ్ళి రావడం అనేది కడు దుర్లభమైనటువంటి విషయము. ఎవరికి ఇది సాధ్యపడుతుంది అంటే కేవలము ఆ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణునికి మాత్రమే ఇది సాధ్యపడుతుంది. పరమాత్మ మాత్రమే చేయగలుగుతాడు. సామాన్య మానవులు ఎవరు కూడా ఇలా చేయలేరు. పరమాత్మకి అత్యంత సమీపంగా సంచరిస్తున్నటువంటి ఎవరైతే ఉంటారో జీవాత్మలు, వారు మాత్రమే ఆ విధంగా చేయగలుగుతారు. ఈ దేహముతోటి లోకాలు చూడడము అంటే అలాంటి ప్రయత్నాన్ని చేసినటువంటి ఆ యొక్క గాయత్రి మాత యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి విశ్వామిత్ర మహర్షి వల్ల సాధ్యపడిందా, చేయగలిగారా అనే ఆ విషయం అందరికీ తెలుసున్న విషయమే. విశ్వామిత్రుడంతటి మహర్షికి కూడా సాధ్యపడినటువంటి విషయాన్ని అంత గొప్ప జీవాత్మ కూడా సాధ్యపడలేదే. ఇలాంటి సామాన్యుడైనటువంటి ఈ జీవాత్మలు ఆ లోకానికి వెళ్ళాము, చూసాము, మళ్ళీ తిరిగి వచ్చాము ఈ దేహంతో అని మాట్లాడుతున్నారు కదా. ఇదంతా కూడా మాయామోహము, ఉన్మాదము వలన వారు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వారి యొక్క జన్మ సమయంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని గ్రహ సంచారాలు, గ్రహ కలయికల వల్ల ఆ దశల యొక్క, ఆ గ్రహ స్థితుల యొక్క దశ అంతర్దశములో అటువంటి భావాలనే వాళ్ళు స్వప్న రూపంలో చూస్తూ ఉన్నారు. అలాంటి స్వప్నాలు మాయా స్వప్నము, మాయా మోహము వల్ల అటువంటి స్వప్నంలో వారు చూస్తూ అది మాయ అని తెలియక అజ్ఞానముతో కూడి అదే పరమసత్యమని భావముతోటి చెప్తూ ఉన్నారు. అందులో వాస్తవం అనేది లేదు. వారు చూస్తున్నది ఓ కలలోని అది అది కలలో వారు ఆ యొక్క మాయా మోహం వల్ల వారు ఆ విధంగా చూస్తూ ఉన్నారు. ఇది పరమ సత్యమైనటువంటి విషయము. అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది, ఈ రోజు మంచిది కాదు, ఈ దినం మంచిది కాదు అని. జ్యోతిష్ శాస్త్రం కూడా వేదాంగమే. అంటే వారు ఒక చవితి రోజు మంచి రోజు కాదని అంటారు. అదే చవితి రోజున చతుర్థి అంటారు. అంటే నాలుగవ సంఖ్య న్యూమరాలజీ ప్రకారంగా తీసుకున్నట్లయితే అది రాహుకు సంబంధించినటువంటి సంఖ్య. మంచిది కాదు అంటే ఇరవై ఏడు నక్షత్రాలని ఈ పదిహేను తిథులన్నింటినీ కూడా పరమాత్మే సృష్టించాడు కదా, పరమాత్మే సృష్టించాడు కదా అంటే పరమాత్మయే సృష్టించినాడు అన్నీ కూడా. కానీ ఎన్ని తిథులు? పదహారు తిథులు కదా. అంటే పాడ్యం నుంచి పౌర్ణమి మరియు అమావాస్యతో పదహారు తిథులు, ఇరవై ఏడు నక్షత్రాలు అన్నీ పరమాత్మయే సృష్టించినప్పుడు ఈ భేదమేలా అంటే కొన్ని అంటే కొన్ని కొన్ని నక్షత్రాలకి అధిపతులైనటువంటి ఆ గ్రహ తత్వాలు ఆధారంగా కొన్ని తమో గుణము, కొన్ని సత్వగుణము, కొన్ని రజోగుణము కలిగి ఉంటాయి. గ్రహములలో కూడా కొన్ని కొన్ని గ్రహములు యొక్క ప్రభావం ఆయా దేహముల మీద ఉన్నప్పుడు, వారి మీద ఉన్నప్పుడు అంటే ఆ తిథులు ఆ తిథులు రోజున ఆ యొక్క గ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి అవి శుద్ధ సాత్విక సాత్విక గుణము కలిగినటువంటి ఆ గ్రహములకి సంబంధించిన నక్షత్రము సంబంధించిన దినములలో వారి ఆలోచన విధానము, ఏ జీవాత్మలైతే ఉన్నాయో ఆ జీవాత్మల యొక్క ఆలోచన విధానం అన్నీ కూడా సరళంగా నెమ్మదిగా ఉంటాయి. అదే కొన్ని రజోగుణం తమో గుణం కలిగినటువంటి జీ ఈ గ్రహాలు నక్షత్రాలు కలిగినటువంటి దినములలో కనుక కొన్ని కార్యక్రమాలు చేసినట్లయితే వాటి ఫలితం అనేది కూడా తమో గుణము ప్రధానము కాబట్టి అది కొంత యుద్ధ వాతావరణానికో క్రోధానికో కొంత సృష్టి వినాశనానికో కారణమవ్వచ్చు. అందుకుని కొన్ని దినములలో కొన్ని పనులు నిషేధించారే కానీ అంతకు మించి అందులో పెద్దగా జరిగే ప్రమాదం అంటూ లేదు. మరణము అనున్నది వారి జాతకంలో ఉన్న అష్టమ స్థానము, ద్వితీయ స్థానము, సప్తమ స్థానము ఆధారంగా దశ, అంతర్దశ, ప్రత్యంత దశ యొక్క ఉంటాయి కదా, ఆ వాటి ఆధారంగా నిర్ణయం అవుతుంది. సూక్ష్మ దశ, ప్రాణదశ ఆధారంగా కూడా ఇంకా సూక్ష్మంగా వెళితే ఐదు రకములైన దశల ఆధారంగా లెక్కింపబడుతుంది. అది పరాశర శాస్త్రంలో చెప్పినటువంటిది. జమిని చెప్పినా కూడా ఇది ఋషి ఋషులు చెప్పినటువంటిది శాస్త్రము, అది పరమసత్యమే. కానీ పెద్ద ప్రమాదాలు అయిపోతాయి అనేది కాదు. కాబట్టి దినవారీ రోజువారీ చిన్న చిన్న నిత్యము చేసేటటువంటి కార్యక్రమాలను చేసుకోవచ్చును. దానికోసం అని చెప్పి వీరు ఇలాగా ఈ దుర్ముహూర్తము వర్జ్యమని చెప్తూ ఉంటారే, అది అంతా కూడా అజ్ఞానంతో కూడి ఉన్నటువంటిది. కాబట్టి ఆ యొక్క తత్వం అంటే వారి ఇంద్రియాలను జయించి వారు మంచి గుణములు కలిగి నిత్యదైవారాధన చేస్తే ఏ రోజు వారు చేసినా కూడా వారి జీవాత్మ కనుక సత్వగుణము కలిగి ఉన్నట్లయితే వారు ఆధీనము చేసినా కూడా వారి మీద ఆ మాయామోహ ప్రభావం అనేది ఉండదు. అంటే మాయని మోహాన్ని తట్టుకుని నిలబడగలిగే శక్తి ఉన్నట్లయితే వారు ఏ రోజు ప్రయాణం చేసినా ఏ రోజు పని చేసినా కూడా సత్ఫలితాలనే ఇస్తాయి. వాటి ప్రభావానికి వారు లోను కాకూడదు. ఒక దుర్జనుడు ఒక సజ్జనుడితో సాంగత్యము చేసినా సజ్జనుని యొక్క బలం అధికముగా ఉన్నచో ఆ దుర్జనుడు కూడా సజ్జనుని యొక్క బల ప్రభావం వల్ల కొంత దుర్జనత్వం పోయి సజ్జనుడుగా మారవచ్చును. అదేవిధంగా ఒక సజ్జనుడు ఒక దుర్జనుడితో సాంగత్యము చేసి ఆ దుర్జనుడి యొక్క అధికార బలము బలము అధికారము బలముగా ఉన్నచో ఈ సజ్జనుడు కూడా ఆ దుర్జనుడి వల్ల కొంత దుర్జనత్వాన్ని కలిగి ఉంటాడు. ఇదియే మాయామోహము, ఇదియే సృష్టి రహస్యము, ఇదియే పరమ సత్యము అగుచున్నది. అవునా కాదా? ఇందులో ఏమైనా తప్పులు ఉన్నాయా? తప్పులు ఉన్నట్లయితే మీరు ఈ విషయం మీద చెప్పండి. మాట్లాడిన విషయంలో ఏది అసత్యముగా ఉన్నా కించిత్తు సత్యము ఇందులో లేకపోయినట్లయితే మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి ఈ సృష్టి రహస్యం ప్రవచనం మీద. మరొక విషయం ఏమిటి అంటే, ఇక్కడ శంకర భగవత్పాదుల వారు భజగోవిందంలో, చాలామందికి భజగోవిందం తెలుసు, ఆ భజగోవిందంలో శ్లోకాలు చెప్తున్నారు. చాలామంది భజగోవిందాన్ని పిల్లలు, చిన్న పిల్లలు, కొంతమంది పిల్లలు స్కూల్లో చదువుకునే పిల్లలు, వారందరూ భజగో కొంచెం పెద్ద కొంచెం పెద్ద పిల్లలు పారాయణం చేస్తూ ఈ భజగోవింద శ్లోకాలు పఠిస్తూ ఉంటే వారి చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా ఏదో వారు ఏదో అజ్ఞానంతో ఉన్నట్లుగా వాళ్ళని అవహేళన చేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సత్యమో ఒకసారి ఆలోచించుకున్నట్లయితే వారు చేసేది ఒక మంచి విషయము, జ్ఞానము తెలుసుకుంటూ ఉన్నారు. ఈ జన్మ యొక్క అర్థం అందులో రా దాగి ఉంది. ఈ దేహం గురించి చెప్తున్నారు, జీవాత్మ గురించి చెప్తూ ఉన్నారు.
ఈ వ్యాకరణ సూత్రాలు నేర్చుకోవడం వల్ల ఏమి వస్తుంది? శ్రీమన్నారాయణ నామాన్ని జపించినట్లయితే మోక్షాన్ని దగ్గరవుతావు. ఎంతకాలం అని వ్యాకరణ సూత్రాలు చేస్తూ కుటుంబ పోషణ కోసమే కుటుంబం మీద మోహంతో ఉంటావు? నీ దేహం కోసము కుటుంబం కోసము కాదు. ఈ దేహము కుటుంబము అశాశ్వతము. నీలో ఉన్న జీవాత్మ కనుక పరిపూర్ణత్వాన్ని పొందినట్లయితే, పరమాత్మని తెలుసుకుని పరమాత్మని చేరువగా వెళ్ళ వెళ్ళగలిగితే నీకు మరుజన్మ ఉండదు. లేదా ఈ జన్మలో ఈ జన్మ తదనంతరము కూడా పరమాత్మ సమీపంలో సంచరించే అవకాశము లభిస్తుంది అని చెప్పినటువంటి అనేక విషయాలు ఉన్నాయి. అవి ఈ లోకంలో వారికి నచ్చక అవహేళన చేస్తూ ఉన్నటువంటి వారు చాలామందిని మనం చూస్తూ ఉంటాం. అలాంటి వారిని మనం ఏమి చేయాలి? ఇంకా ఇంకా వాళ్ళ జ్ఞానాన్ని కలిగించే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలే కానీ అవహేళన చెయ్యకూడదు. ఈ కాలం ఎలా ఉంది అంటే ఈ యొక్క గ్రామ్య నృత్యాలు, గ్రామ్య సంగీతాలు ఇలాంటి వాటిని చూడకూడని వినకూడని వాటి మీద మోహంతో వాటిని చూసే వారందరూ కూడా గొప్పవారి కింద ఇలాంటి భజగోవిందం లాంటివి పాడినా విన్నా చూసిన అటువంటి వారిని ఏదో వారు చాలా తక్కువ వారి కింద చూస్తూ ఉంటున్నారు. ఇది ఇదియే మాయ, ఇదియే మోహము, ఇదియే సృష్టి రహస్యము. ఇలా చేయడం అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చెయ్యకూడనిటువంటి పనులు. ఇవన్నీ కూడా పరమ అసత్యాలే. పరమ సత్యాలుగా భావిస్తూ పరమ సత్యాలను పరమ అసత్యాలుగా భావన చేస్తూ ఉన్నటువంటి జీవాత్మలు మాయా మోహము కలిగి ఉన్నటువంటి జీవాత్మలు. అందువల్లనే వీరు ఈ కలి ప్రభావానికి లోనవుతున్నారు. అందున రాహు ప్రభావానికి లోనైనటువంటి జీవాత్మలు ఈ విధంగా, రాహు ప్రభావానికి లోనైన జీవాత్మలు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మంది ఆశ్రమాలకి వెళ్తున్నాము అంటున్నారు. ఆశ్రమ జీవితం అంటే పెద్ద పెద్ద సింహాసనాల మీద కూర్చొని ఒక ఊగిపోతూ ఒక విపరీతమైనటువంటి పోకడలతో చేస్తూ ఉంటారే, వారందరూ సన్యాసులు కాదు. శంకర భగవత్పాదుల వారు భజగోవిందంలో ఒక శ్లోకంలో చెప్తారు, చాలా చాలా మంది అంతే కాషాయం కట్టేసి నెత్తి మీద ఇలా ముళ్ళవి పెట్టేసి రుద్రాక్షలు వేసుకున్నంత మాత్రాన అతను సన్యాసి కాదు. అంటే అతని దేహ వ్యామోహంతో అతనికి అంతర్గతంగా ఏమీ మారలేదు. అతను అరిషడ్వర్గాలను ఇంద్రియాలను ఏమీ జయించలేదు. కామం అనేది ఉంది, కానీ పైకి మాత్రము సన్యాస వేషం ధరించి ఉన్నాడు. లోపల మరో విధంగా ఉన్నటువంటి కాముకులు చాలామంది ఉన్నారు. అటువంటి వారిని ఉద్దేశించి భవిష్యత్తులో ఇటువంటి వారు ఉంటారు, వీరిని నమ్మవద్దు అంటూ భజగోవిందం శ్లోకంలో తెలియజెప్తారు ఒక శ్లోకంలో. అది గ్రహించుకుని నిజమైనటువంటి సన్యాసి ఒక చోట మౌనంగా కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉంటారు. వారు బయట ప్రపంచానికి దూరంగా ఉంటారు.
వారు ఒక మంచి విషయాలు చెప్పినా కూడా మౌనంగా ఉంటూనే ఎంత చెప్పాలో అంతే మాట్లాడతారు. పాదాభివందనాలు చేసుకోవడం, సాష్టాంగ దండ ప్రమాణాలు, పెద్ద పెద్ద సింహాసనాల మీద కూర్చోవడం, పెద్ద పెద్ద భవనాల్లో నివాసం ఉండడం, ఇవన్నీ కూడా ఈ లౌకిక ప్రపంచంలో భోగం మీద మోహము. కింద కూర్చొని ఉంటారు సన్యాసాశ్రమ ధర్మంలో. అంటే అన్నీ వదిలేసినటువంటి వారు భగవంతుని మాత్రమే సేవిస్తున్నారు. అంటే ఈ దేహం ఉన్నంత కాలము కూడా ఆ పరమాత్మను ధ్యానం చేసుకుంటూనే ఈ దేహాన్ని వదిలి మరీ జన్మ కూడదు అని కోరుకుంటారు. కానీ నాకు అవి కావాలి, ఇది కావాలి, అధికారం కావాలి, మోహ వ్యామోహాలు పొందుతూ ఉన్నారే, వీరందరూ ఏ విధంగా సన్యాసులు అవుతారు? వికృతమైనటువంటి చేష్టలు చేసేవారు కూడా చాలామంది ఉన్నారు. వారి దగ్గరికి చాలామంది మహిళలు వెళ్తూ ఉంటారు అమాయకంగా. ఎందుకు వెడుతున్నారు? వీరికి తెలియటం లేదు. నిజమైనటువంటి సన్యాసి ఏ విధంగా ఉంటాడు, భగవంతుని కోరుకునేవారు ఏ విధంగా ఉంటారు అనున జ్ఞానము లేక ఈ యొక్క అజ్ఞానముతో, అంటే వారు తమోగుణ కలిగినటువంటి వారికి ఈ రజోగుణము కలిగిన జీవాత్మలు వెళ్ళి అక్కడ చేరుకుంటూ ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుంది ఏమవుతుంది మాయా మోహం జరుగుతోంది. ఇవన్నీ కూడా ఏమవుతుంది? పాపము అక్కడ కలుగుతుంది, కామం వస్తుంది, పాపం వస్తుంది. ఇవన్నీ కూడా సృష్టి వినాశనానికి కారణమవుతూ ఉన్నాయి. అంటే వారి వారి ఆశ్రమ ధర్మాలను విడిచిపెట్టి వక్ర మార్గం పడితే అది సృష్టి వినాశనానికి కారణమవుతూ ఉంటుంది. కావున అందరూ కూడా భజగోవింద శ్లోకాన్ని పూర్తిగా చదివి అర్థం చేసుకుని ఆ విధంగా మన జీవితాన్ని మలుచుకున్నట్లయితే చాలా వరకు దుర్వాసనల నుంచి ఈ దేహం అనేది బయటపడి, అంటే ఇందులో ఉన్నటువంటి జీవాత్మ సిద్ధి పొందుతుంది. అంటే ఈ అశాశ్వతమైన దేహం మీద మోహ వ్యామోహాలను ఎవరైతే వదిలేస్తారో వారు మోక్షము అనే పదాన్ని ఉచ్చరించడానికి అర్హత కలిగి ఉంటారు. కానీ ఇంద్రియాలను జయించకుండా, అరిషడ్ వర్గాలనైన క్రోధాన్ని వదలకుండా, కోపము అనేది ఉండకూడదు, మౌనముగా ఉండాలి. అప్పుడు మాత్రమే వీరు ధర్మాన్ని అనుసరించి ఉన్నట్లయితేనే వారు మోక్షము అనే పదాన్ని దగ్గర చేస్తారు. ఇక్కడ మోక్షం అనేది ఎవరు ఎవరికి కూడా ఇచ్చేది కాదు అనే విషయాన్ని గ్రహించాలి. ఎవరెవరికి ఇవ్వరు, ఎవరిని పూజించడం వల్ల మోక్షము రాదు. వారికి వారే ధ్యానం మార్గం ద్వారా సిద్ధి పొందాలి. ఇదియే సృష్టి రహస్యము, ఇదియే పరమసత్యము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్.